సూసైడ్ చేసుకునే హక్కు మీకు లేదు. సూసైడ్ చేసుకుంటే మహాపాపం అన్నమాట. ఎందుకంటే చాలామంది అనుకుంటారు సూసైడ్ చేసుకుంటే అంతా అయిపోయింది కదా, కష్టాలు ఉండవు కదా, ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టుకుంటే చచ్చిపోతాను, ఇంకా బాధలే ఉండవు అంటాం. లేదు, సూసైడ్ చేసుకుంటే బాధలు మొదలవుతాయి. ఎవరికి తను పోతే మిగిలిన ఉన్న వాళ్ళకి బాధలు ఉంటాయి. తను పోయిన తర్వాత పరలోకంలో కూడా శిక్ష ఉంటుంది కదా. ఒక వ్యక్తి సూసైడ్ చేసుకుంటే ఏ విధంగా సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడో అదే విధమైన శిక్ష విధించబడుతుంది పరలోకంలో.
ఉంటుందా అట్లా?
కంటిన్యూగా ఉంటుంది, ఖచ్చితంగా పరలోకంలో శిక్ష ఉంటుంది. ఒక వ్యక్తి విషం తాగి చచ్చిపోతే, విషం తాగితే ఎంత అర్ధగంట ఓపిక పట్టుకుంటే గంట ఓపిక పట్టి చచ్చిపోతాను కదా అనుకుంటాం కదా.
నిజంగా ఉంటుందా?
అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. ఏంటది? ఈ రోజు నువ్వు ఏ విధంగా అయితే సూసైడ్ చేసుకున్నావో పరలోకంలో నీకు దేవుడు శిక్ష విధించడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎలాంటి శిక్ష? అదే శిక్ష మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఉంటుంది. అక్కడ మరణం రాదు.
పరలోకం ఉన్నదా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇహలోకం ఉంటే పరలోకం ఉంది.
ఎక్కడ ఉంటుంది పరలోకం?
పరలోకం ఎక్కడుంది అంటే మానవ మరణానంతరం ఉన్న జీవితాన్ని పరలోకం అంటాం.
అంటే
అది అది అగోచరం, మనం మనం చూడలేంది, మనం చూడలేంది అది అగోచరం.
చూడలేంది.
దేవుడు ఎక్కడున్నాడు? అగోచరం, మనం చూడలేంది.
ఓ ఓకే సార్, అంటే ఇది జనరల్గా సినిమాలలో చూస్తుంటాం. మీరు చెప్పిన విధానం ఎట్లా ఉంటుందంటే అపరిచితుడు సినిమాలో కూడా ఇటువంటి సీన్స్ కొన్ని ఉంటాయి, శిక్షలు ఉన్నాయని చెప్పేసి.
శిక్షలు ఉన్నాయని చెప్పడం గరుడ పురాణంలో ఉన్నాయని చెప్పేసి.
వాస్తవ ఇప్పుడు నాకు ఒక శరీరం ఉన్నది, నాకు కాళ్ళు, చేతులు, గోళ్ళు, కళ్ళు, ముక్కు, నోరు, చెవు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నాకు ఏదన్నా శిక్ష చేసినప్పుడు నాకు స్పర్శ ఉంటుంది కాబట్టి నాకు తెలుస్తుంది.
అవును
నాకు మరణం వచ్చింది, నేను లేను, నాలో ఆత్మ లేదు అని అన్నప్పుడు నా శరీరానికి స్పర్శ ఉండదు, ఆత్మకు స్పర్శ ఉంటుందా?
అవును అవును అవును.
ఆత్మను ఎట్లా స్పృశించవచ్చు?
ఏమవుతుందంటే ఈరోజు మరణం అంటే ఏంటి? శరీరంలో నుంచి ఆత్మ వెళ్ళిపోవడమే మరణం, జీవం లే జీవం పోతుంది.
అవును అవును.
అయితే ప్రళయం అనే ఒక రోజు ఉంది. ఆ ప్రళయం రోజున ప్రతి మానవుడు కూడా మరణిస్తాడు. ఏ జీవరాశి ఉండదు, ప్రతి జీవి మరణిస్తుంది. ప్రళయం ప్రళయం తర్వాత తీర్పు దినం ఉంది. తీర్పు దినం రోజున మొట్టమొదటి మానవుడి నుంచి చిట్ట చివరి మానవుడి దాకా ప్రతి మానవుని కూడా దేవుడు తిరిగి లేపుతాడు. మిమ్మల్ని, నన్ను కూడా. ఎవరు లేపుతానంటున్నాడు? ఒక రాజకీయ నాయకుడు కాదు, డాక్టర్, సైంటిస్ట్ కాదు, సృష్టికర్తన దేవుడు, పుట్టించిన దేవుడు. లేపుతాడా? నిజంగానే లేపుతాడా? మట్టిలో కలిసిపోయాంగా తిరిగి లేపుతాడా? ఎస్. ఎలా లేపుతాడంట? మీ వేలు కొనలు, అంటే మీ వ్రేలు యొక్క కొనలు ఎలా ఉన్నాయి, ఫింగర్ ప్రింట్స్ కూడా యాజ్ it ఈస్గా ఉన్నట్టుగా లేపుతాడు. లేపగలిగిన సమర్థుడు. ఎందుకంటే దేవుడు ఏదైనా అయిపోంటే అది అయిపోతుంది. దేవుడు ఏదైనా అయిపోంటే అది అయిపోతుంది. దేవుడు తిరిగి ఎందుకు లేపుతాడు? ప్రశ్నించడానికి, క్రాంతిని షఫీని ప్రశ్నించడానికి. నేను నీకు జీవితాన్ని ఇచ్చాను కదా, ఎలా గడిపావు? నీకు యవ్వనాన్ని ఇచ్చాను కదా, ఎక్కడ ఖర్చు పెట్టావు? నువ్వు డబ్బు సంపాదిస్తే ఎలా ఎలా ఖర్చు ఎలా సంపాదించావు? డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టావు? నీకు తెలిసిన మంచులు ఎంత ఆచరించావు? జీవితం గురించి ప్రశ్నించడానికి దేవుడు ఖచ్చితంగా లేపుతున్నాడు. కాబట్టి ఇహలోకం నా జీవితం నా ఇష్టం కాదు, ఈ జీవితం నా జీవితం నా ఇష్టం కాదు, నాకు జీవితాన్ని ప్రసాదించిన దేవుడు ఉన్నాడు, ఆయన చెప్పినట్టుగా జీవితం గడపాలి.
ఓకే. దేవుడు మనకు అంటే మీకు డబ్బు ఇచ్చినాం కదా, మంచి ఇచ్చినాం కదా, నువ్వు ఎట్లా గడిపినావు అని చెప్పేసి అడుగుతాడు అని చెప్పేసి మీరు అన్నారు కదా. మరి ఏమీ లేని అభాగ్యులను ఏమని అడుగుతాడండి దేవుడు?
అదృష్టవంతులు వాళ్ళు, చాలా అదృష్టవంతులు.
దేవుడు ఏమని అడుగుతాడు?
ఉదాహరణకి చూడండి, విషయం చెప్తాను.
ఇప్పుడు ఇక్కడ రోడ్డు మీదకి పోతే అన్నం లేకుంటే ఏం లేకుంటే అక్కడ కూర్చొని ఒక అతను ఉంటాడు, ఆయన దేవుడు ఏమని అడుగుతాడు?
ఆయనకి ఏదైతే ఇచ్చాడో దాని గురించి అడుగుతాడు. చూడండి, ఉదాహరణకు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మీ కళ్ళున్నా మీరు చూస్తున్నారు, నా కళ్ళున్నా నేను చూస్తున్నాను. ఇంకో వ్యక్తి ఉన్నాడు, రెండు కళ్ళు లేవు, రెండు కళ్ళు లేవు. ఇప్పుడు రేపు పరలోకంలో దేవుడు ప్రశ్నించడం మొదలు పెడితే మిమ్మల్ని, నన్ను, అతన్ని, నాకు ప్రశ్నలు ఎక్కువగా ఉంటాయి, మీకు ప్రశ్నలు ఎక్కువగా ఉంటాయి. నేను నీ కళ్ళు ప్రసాదించాను కదా, కళ్ళతో ఏం చేసావు అనే ప్రశ్నకి సమాధానం అని చెప్పుకోలేక ఇబ్బంది పడే పరిస్థితులు. మన కళ్ళని ఎక్కడెక్కడ వాడాము, ఏమేమి వాడాము, ఏమేమి చూసాం, ఈ కళ్ళతో చూడటం వల్ల ఎన్ని కోరికలు పుట్టాయి, ఏమేమి పనులు చేసావు జీవితంలో. కళ్ళు లేనివాడు ఆ ప్రశ్నలు లేవు కదా. ఆ రోజు తెలుస్తుంది తనెంత అదృష్టవంతుడు, అవునా లేదా? కాబట్టి ఇక్కడ లేదు అంటే ఇది శాశ్వతం కాదు కదా. ఇహలోకమే శాశ్వతం అనుకున్న వాళ్ళకి ఈ ప్రశ్నల సమాధానం లేదు. ఇహలోకమే శాశ్వతం అనుకుంటే ఈ ప్రశ్న సమాధానం లేదు. ఇహలోకం శాశ్వతం కాదు, పరలోక జీవితమే ప్రతిఫలం అని ఒకటి ఉంది, అవునా లేదా? ఈరోజు ఒక్కొక్కళ్ళ కోటాను కోట్లు లెక్కలేనంత డబ్బు ఉంది, దాని సమాధానం వాళ్ళు చెప్పుకోవాలి, అవునా లేదా? ఒకటి కడు పేదరికంలో ఉన్నారు, వాళ్ళు సహనంగా ఉంటే అందరికన్నా ముందు సాఫల్యం వాళ్ళే పొందుతారు పరలోకంలో.
మీరు స్టార్టింగ్ నుంచి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎండ్ ఆఫ్ the విషయం ఏంటంటే దేవుడు ఉన్నాడు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు.
ఉన్నాడు కదా.
దేవుడు ఉంటే బ్రదర్ షఫీకి ఆ కోట్ ఎందుకు, క్రాంతికి ఈ అంగెందుకు? అందరం సమానంగా ఉండాలి కదా.
దేవుడు ఎలా ఉండమన్నాడో అలా ఉండాలి. చూడండి, నువ్వు అందంగా ఉండు, అందంగా ఉండు, బెస్ట్గా ఉండు అని చెప్పాడు. ఇప్పుడు నేను అందంగా ఉండే ప్రయత్నం చేస్తాను, నేను మంచిగా ఉండే ప్రయత్నం చేస్తాను, అవునా? నేను బెటర్గా ఉండే ప్రయత్నం చేస్తాను, నాకు స్వేచ్ఛ ఉంది. ఇది తప్పు కాదు, ఇది తప్పు కాదు, అవునా లేదా? కాబట్టి నాకు ఏదైతే చేసే అవకాశం ఉందో అంతవరకు నేను చేస్తాను, ఏదైతే చేయకూడదో చేయకూడదు. డూస్ డోంట్స్ ఉన్నాయి లైఫ్లో, ఏం చేయాలి ఏం చేయకూడదు ఉంది, అవునా లేదా?
ఓకే,
కోట్ వేసుకోవద్దు ఎక్కడ లేదు, వాస్కోట్ వేసుకోవద్దు ఎక్కడ లేదు, అవును కదా?
కానీ అంటే నేను అనేది ఏంటంటే ఇంటర్నల్ కోటు వాసుకోవటానికి కాదు, అంటే ఉన్నోళ్ళు ఒకలాగా ఉంటారు, లేనోళ్ళు అసలు మొత్తానికి లేనిలాగా ఉంటారు.
అవును, ఇదే పరీక్ష, ఇదే ఇదే పరీక్ష అంటాను నేను.
అట్లా ఎందుకు దేవుడు ఉంటే
ఇప్పుడు ఉన్నప్పుడు కృతజ్ఞత చెప్పుకుంటూ జీవితం గడపాలి, లేనప్పుడు సహనంగా జీవితం గడపాలి. లేనప్పుడేమో తిట్టుకుంటూ దేవుణ్ణి, అవునా లేదా, ఈ విధంగా జీవితం గడపకూడదు. బాగా ఉన్నప్పుడేమో అహంకారానికి కళ్ళు మూసుకుపోయి జీవితం గడపకూడదు. అంటే ఇదంతా ఒక పరీక్ష. ఇచ్చి పరీక్షిస్తాడు, ఇవ్వకుండా పరీక్షిస్తాడు, ఇచ్చి తీసుకుని పరీక్షిస్తాడు. ఇదంతా పరీక్షనే. ఎప్పుడు ఎలా ఉంటాం అన్నది క్వశ్చన్ ఇక్కడ.